హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో అయితే చక్కెర పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసుకుందామండి. చాలా సింపుల్, అలాగే టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇప్పుడైతే ముందుగా డ్రై ఫ్రూట్స్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ టూ కప్స్ రైస్ తీసుకున్నాను, ఒక బెల్లం కుందు, అలాగే ఒక కప్పు షుగర్, ఎండి కొబ్బరి, పెసరపప్పు, నెయ్యి. ఈ చాలండి. ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే మనకి చక్కెర పొంగలి రెడీ అయిపోతుంది. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకుని ఈ పెసరపప్పును మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎల్లో షేడ్ అంతా మనకి రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం అయితే ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. చూసారు కదా, ఫ్రై చేసుకోండి. చూడండి, రెడ్ కలర్ షేడ్లోకి మారుతుంది కదా పెసరపప్పు. ఒకసారి మొత్తం తిప్పుకోవాలండి, లేదంటే మాడిపోతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పెసరపప్పు అయితే మనకి పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను టూ కప్స్ రైస్ అయితే తీసుకున్నాను కదా. ఆ టూ కప్స్ రైస్ని ఒక బౌల్లో వేసుకుని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పెసరపప్పును కూడా వేసుకుని రెండు కలిపి మంచిగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకుని మనం ముందుగా వాష్ చేసుకున్న బియ్యము పెసరపప్పు ఉంది కదా, ఈ కుక్కర్లో అయితే వేసుకోండి. మొత్తం మనం ముందుగా క్లీన్ చేసుకున్న బియ్యం మొత్తం కూడా ఈ కుక్కర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక పావుసేరు గ్లాస్తో అయితే వాటర్ తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్తో అయితే ఫుల్గా వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మాత్రమే త్రీ విజిల్స్ అయితే రావాలండి. మనం ముందుగా బియ్యాన్ని అస్సలు నానబెట్టకూడదు. అప్పటికప్పుడుగా వాష్ చేసుకుని మాత్రమే చక్కెర పొంగలి ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడైతే అన్నం పులుకుగా ఉండి చాలా టేస్ట్ వస్తుంది చక్కెర పొంగలి. ఈ లోపు అయితే ఎండు కొబ్బరి కూడా నేను సన్నగా అయితే తరిగి పక్కన పెట్టుకుంటున్నాను. ఇవి కూడా ఎండు కొబ్బరి అనేవి మంచి టేస్ట్ అయితే వస్తుంది దీనివల్ల చక్కెర పొంగలికి. మధ్య మధ్యలో చక్కెర పొంగలి తినేటప్పుడు ఈ పలుకులు తగులుతూ ఉన్నప్పుడు నోటికి చాలా మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుని రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఈ కొబ్బరి ముక్క పలుకుల్ని చక్కగా రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి.
ఇవి మంచిగా కలర్ అయితే మారాలి. చూడండి, బ్రౌన్ షేడ్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడైతే కొద్దిగా జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. ఇవి కూడా దోరగా ఫ్రై అయితే చాలు, మ్యాక్సిమం ఊరికనే క్రిస్పీగా అయిపోతాయి కదా. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు కిస్మిస్లు అన్నీ కూడా మనకి ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే త్రీ విజిల్స్ అయితే కంప్లీట్గా వచ్చేసినాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే అన్నం అయితే కుక్ అయిందో, నాకైతే భలే నచ్చింది. ఎందుకంటే మనకి ఇక్కడ ఒక ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయితే చాలా అన్నమాట. మిగతా ట్వంటీ పర్సెంటేజ్ మనకి బెల్లం పాకంలో కుక్ అవ్వాలి. ఇక్కడే మెత్తగా కుక్ అయిపోతే బెల్లం పాకం వేసరికి అన్నం చివిడిపోయి అంత పర్ఫెక్ట్గా అయితే చక్కెర పొంగలి రాదు. సో ఎంత మంచిగా కుక్ అయిందో రైస్. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా ఆ రైస్లో వేసేసుకోవాలి. ఒక పక్కన బెల్లం చేత కొట్టుకుంటున్నాము. అలాగే నాలుగు యాలకులు ఉన్నాయి కదా, అది మిక్సీ తిరగదని చెప్పి దాంట్లో కొద్దిగా షుగర్ యాడ్ చేసి అయితే నేను మిక్సీ పట్టుకుంటున్నాను యాలకుల పౌడర్ని. ఇప్పుడు అదే ప్యాన్లో ఆ బెల్లం కుందు మొత్తాన్ని కూడా వేసేసుకుని ఒక కప్ షుగర్ అయితే వేసుకోండి. కొద్దిగా వాటర్ పోసుకుని దీన్ని మనం పాకం పట్టుకోవాలండి. బెల్లం కరిగితే సరిపోదు, కొద్దిగా లేత పాకం రావాలి. అట్లా అని చెప్పేసి మరి ముదురు పాకం దాకా వెళ్ళొద్దు. ఒక్క బెల్లం కరిగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచితే చాలు. సో ఇప్పుడైతే వడగొట్టుకుంటున్నాం, దాంట్లో ఏమైనా డస్ట్ అయితే ఉంటుందేమోనని చెప్పి ఇప్పుడు ఆ పాకాన్ని అయితే ఈ రైస్లో వేసేయాలండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకుని మొత్తం అంతా ఒకసారి తిప్పుకోవాలి. మనకి ఇట్లా ఇలా చేయండి సేమ్ ప్రాసెస్లో పర్ఫెక్ట్గా చక్కెర పొంగల్ అయితే మంచిగా టేస్ట్గా అయితే వస్తుంది. చూడండి, యాలకుల పౌడర్ షుగర్తో నేను మిక్సీ చేసుకున్నాను కదా, సో యాలకుల పౌడర్ని కూడా వేసేసాను. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మనకి షుగర్ కానీ మొత్తం అంతా స్వీట్నెస్ కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా మిగిలిన నెయ్యి ఉంది కదా, సో అది కూడా వేసేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చక్కెర పొంగలి. నేను ఇంతకుముందు ఒకసారి చేశాను, ఇది సెకండ్ టైం అనమాట. రెండుసార్లు చాలా పర్ఫెక్ట్గా కుదిరినాయి. ఒకసారి మీకు కూడా చూపిద్దామని చెప్పి నేనైతే ట్రై చేశాను. చూసారు కదా బెల్లం పాకం ఎంత మంచిగా అయితే కనిపిస్తుందో. సో ఇది మొత్తం మనకి ఎగిరిపోయేలాగా మనం మూత పెట్టుకుని సిమ్లో అయితే కుక్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనకి ఎయిటీ పర్సెంటేజ్ రైస్ అయితే కుక్ అయింది కదా, ఈ బెల్లం పాకంలో ఇంకో ట్వంటీ పర్సెంటేజ్ కుక్ అయిపోయి మనకి పర్ఫెక్ట్గా అయితే మంచిగా చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోతుంది.
మీలో అయితే చాలామందికి స్వీట్ క్రేవింగ్స్ అయితే ఉంటాయి కదా, సో స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా అయితే చేసేసుకోండి. పర్ఫెక్ట్గా అయితే చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ నేనైతే టేస్ట్ చూస్తున్నాను. ఛానల్ అయిపోయింది కదా తిని, ఎలా వచ్చిందో ఏంటో అనుకున్నా. నిజం చెప్తున్నా, ఎంత టేస్ట్గా ఉందో, కమ్మగా ఉంది తింటుంటే నాకే అబ్బా ఎంత బాగా కుదిరిందో అనిపించింది. మా పిల్లలైతే వండుతున్నంతసేపు ఏం వండుతున్నావు ఏం వండుతున్నావు ప్రాణం తీసేశారు. సో ఉడకంగానే వాళ్ళకు కూడా టేస్ట్ చూపిస్తున్నాను. చాలా బాగుంది మమ్మీ అని అంటున్నాడు మా చిన్నోడు కూడా. ఇక్కడైతే మా అత్తగారికి కూడా తీసుకొస్తున్నాను, ఆవిడ సీరియల్స్లో బిజీగా ఉంది. సో మీకు ఎలా నచ్చిందో కామెంట్ అయితే చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.